Hi friends, welcome to Village Food Village. ఈరోజు మన రెసిపీ చిట్టి కాజాలు. ఈ చిట్టి కాజాలు గుల్లగా ఎంతో టేస్టీగా స్వీట్ షాప్స్లో ఎలా చేస్తారో దాని సీక్రెట్ ఏంటో ఈ రెసిపీలో చూసేద్దాం. జల్లించిన మైదా పిండి ఒక కేజీ. మైదా పిండిలో ఇరవై గ్రాములు లేదా పావు స్పూను బేకింగ్ సోడా వేయండి. ఒక కేజీ మైదా పిండికి పావు లీటర్ వాటర్ పోసి వెంటనే మరిగించిన డాల్డా రెండు వందల గ్రాములు వేయండి. డాల్డా బదులు అదే క్వాంటిటీలో నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి కంటే డాల్డాతో కాజాలు గుల్లగా వస్తాయి. డాల్డా ఇష్టపడని వాళ్ళు నెయ్యి కూడా వాడుకోవచ్చండి. ఇలా వేసుకున్నాక అన్నీ బాగా కలుపుకోండి. వాటర్ సరిపోకపోతే కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పిండి కరెక్ట్గా చపాతి పిండిలా రావాలి. పిండి వీడియోలో చూపించిన విధంగా రోల్ చేయండి. పిండిని రోల్ చేసేటప్పుడు పైన మైదా పిండి చల్లుకుంటూ వేయాలి. ఈ విధంగా చేయడం వల్ల పిండి అంటుకోకుండా ఉంటుంది. ఈ వీడియోలో ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నారు, కానీ నేను ఒక కేజీ మైదాకి కావాల్సిన పదార్థాలు కొలతలతో సహా చెప్తున్నాను. ఎడ్జెస్ని ఈ వీడియోలో చూపించినట్లు సమానంగా కట్ చేసుకోండి. ఇక్కడ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నారు. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. స్వీట్ షాప్ కాబట్టి లుక్ కోసం వాళ్ళు వాడతారు. మీకు ఇష్టమైతే వాడచ్చు, లేదా ప్లెయిన్గా చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ రోల్ చేసిన పిండి మీద మైదా చల్లి అంతా అంటుకునేలా చేతితో స్ప్రెడ్ చేయండి. ఎందుకంటే పిండిని రోల్ చేసేటప్పుడు కాజా అంటుకోకుండా పొరలు పొరలుగా వస్తుంది. ఫస్ట్ లేయర్ని జాగ్రత్తగా చుట్టి మిగతాది మొత్తం వీడియోలో చూపించినట్లు ఒకసారి చుట్టుకోండి. ఎందుకంటే ఫుడ్ కలర్ మధ్యలో రావాలి కాబట్టి. రోల్ చేస్తున్న పిండిని వీడియోలో చూపించినట్లు చేతితో దగ్గరికి నొక్కండి. దీనివల్ల పొరల మధ్యలో గ్యాప్స్ పోతాయి. ఎడ్జెస్ తీసేసి కావాల్సిన సైజులో కట్ చేసుకోండి. ఇవి చిట్టి కాజాలు కాబట్టి చిన్న చిన్న సైజెస్ కట్ చేసుకోండి. ఒక ట్రేలో మైదా చల్లుకొని కట్ చేసుకున్న చిట్టి చిట్టి కాజాలు విడివిడిగా ఉండేలా వేసుకోండి. ఈ చిట్టి కాజాలకి అసలైన సీక్రెట్ పాకం. ఈ పాకమే అసలైన రుచినిస్తుందండి. పాకం సరిగ్గా కుదరకపోతే గట్టిగా ఆరిపోయినట్లు వస్తాయి.
ఒక కేజీ పంచదారలో మూడు వందల మిల్లీలీటర్ల వాటర్ పోసి హై ఫ్లేమ్లో ఒక మరుగు వచ్చే వరకు కదుపుతూ ఉండండి. పాకం వీడియోలో చూపించినట్లు తీగ పాకం వచ్చే వరకు మరిగించాలి. ఇది అసలైన స్వీట్ షాప్ వాళ్ళ సీక్రెట్ అండి. ఇది పటిక బెల్లం కాదు, ఓన్లీ పటిక. ఇది వేసుకోవడం వల్ల పాకం పలుకు అవ్వదు, పైగా ఆరిపోకుండా చాలా జ్యూసీగా ఉంటుంది. యాభై గ్రాముల పటిక పాకంలో వేసి దించేయండి. వేడిగా ఉన్న అదే పాకంలో వంద గ్రాముల నెయ్యి, ఒక స్పూన్ యాలకుల పొడి కలుపుకోండి. యాలకుల పొడి నెయ్యి వేయడం వల్ల కాజాకి కమ్మని టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక పాన్ లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఈ నూనె బాగా వేడైన తర్వాత చిట్టి కాజాలు అందులో వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయండి. నూనె మరీ వేడిగా ఉంటే కాజాలు పైన వేగి లోపల పచ్చిగా ఉండిపోతాయి. సో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ అన్నీ సమానంగా వేగేలా ఫ్రై చేయండి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసినవి తీసినట్లు రెడీగా చేసుకున్న పాకంలో వేయండి. ఇలా వేయడం వల్ల కాజా పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. కాజా కూడా చాలా జ్యూసీగా ఉంటుంది. ఇలా ఐదు నుండి పది నిమిషాలు పాకంలో ఉంచి తీసేసి సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే చిట్టి కాజాలు తినటానికి రెడీ. చూస్తుంటే నోరూరుతుంది కదూ. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మీకు ఎలాంటి రెసిపీ కావాలన్నా కింద కామెంట్ చేయండి. Thank you for watching.